రామగుండం ఏరియా మోటార్ వర్కర్స్ యూనియన్ IFTU ఆధ్వర్యంలో గోదావరిఖని లేబర్ కోర్టు వద్ద పైలాన్ చౌరస్తాలో నల్ల జెండాలతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమంలో రామగుండం ఏరియా మోటార్ వర్కర్స్ యూనియన్ IFTU అధ్యక్షులు ఈ నరేష్ పాల్గొని మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 106/2 కఠిన చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున డ్రైవర్లు సమ్మెలో పాల్గొంటున్నారని, ఈ కొత్త చట్టం ప్రకారం ప్రమాదాలు జరిగితే డ్రైవర్లకు 10 ఏళ్లు జైలు శిక్షతో పాటు రూపాయలు 7 లక్షల జరిమానా విధిస్తూ తీసుకున్న నిర్ణయం మోటార్ కార్మికులకు గుదిబండగా మారే ప్రమాదం ఉందని, ఈ చట్టం వల్ల మోటార్ రంగ కార్మికులు అనే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. వారికి వచ్చే జీతాలలో వారి కుటుంబాలను పోషించుకోవడమే కష్టంగా మారిందని, ఈ చట్టం వల్ల మోటార్ రంగ కార్మికులు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని అన్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించని ఎడల సమ్మె మరింత ఉధృతం మారే ప్రమాదం ఉందని హెచ్చరించారు.
ఈరోజు కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి మోటార్ రంగం పైన కక్ష కట్టినట్టు ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. నిన్నటికి మొన్న డ్రైవర్లను నష్టపరిచేటువంటి జీవోను తీసుకొచ్చి మరి ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు మరి 10 ఏళ్ళు జైలు శిక్ష అని, తర్వాత 7 లక్షల రూపాయలు కట్టాలని చెప్పి మరి జీవోను తీసుకురావడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ప్రభుత్వం వెంటనే దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి రామగుండం ఏరియా మోటార్ వర్కర్స్ యూనియన్ IFTU తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనట్లయితే పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ చాలీ చాలని జీతాలతోటి ఇవాళ డ్రైవర్ల యొక్క కుటుంబాలను పోషించుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ వాళ్ళ యొక్క స్కూల్ ఫీజులు కానీ, కరెంటు బిల్లులు కానీ, ఇంటి కిరాయిలు కానీ, వారికి వచ్చే జీతాలు ఏమాత్రం కూడా సరిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ధరలేమో ఆకాశాన్ని అంటినాయి, వీళ్ళ జీతాలేమో ఏమాత్రం కూడా పెరగకుండా ఉన్నటువంటి పరిస్థితులలో ఇవాళ ఈ యొక్క ప్రభుత్వం ఈ జీవోని తీసుకొచ్చి మరింత ఈ గుదిబండగా మార్చే ప్రభుత్వం యొక్క వ్యతిరేక విధానాల్ని తిప్పికొట్టాలని చెప్పి ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ నిరసన కార్యక్రమంలో IFTU రాష్ట్ర ఉపాధ్యక్షులు I Krishna, నాయకులు S Mallesh, NC Babu, P Mondaiah, MD Yusuf, I Sambaiah, Edla Ravikumar, MD Kaleem, CH Akhil, Fazal, Ashif, Saleem, Taj Khan, Azeem, Raju, Gafoor, Anil, Ravi, Mahipal, Ayub, M Vikram, Mujaraf తదితరులు పాల్గొన్నారు.